సారి ఓటే అలా ఏం చేస్తున్నామ్మా ఆటో తోలుతున్నావా పదివేలు వచ్చిందా వచ్చింది దానికి డబల్ లాగినారా చలానా అని ఎఫ్సి అని అవని ఇవన్నీ పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి పోలీసు చెకింగ్ ఎక్కువైపోయింది ఇవన్నీ జరుగుతున్నాయి మీ ఆ పదివేలు కూడా మీ జోడలకు ఏం రావట్లేదు మీకేం ఉపయోగపడట్లే పదివేలు కూడా పెద్ద డ్రామా రాలేదా అవి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఉన్న పథకాలమ్మా ఇప్పుడు అవి ఏమి లేదు ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఏమి లేవు మళ్ళీ మీరు సైకిల్ గుర్తు కోట్టేస్తే ఆడవాళ్ళకి మంచి పథకాలు ఉన్నాయి ప్రతి ఒక్క ఆడానికి నెలకి పదిహేడు వందల రూపాయలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాడు ఇప్పుడు సిలిండర్ రేటు పెరిగిపోయింది కదా అట్లాంటివి మూడు నీకు ఫ్రీగా ఉచితంగా ఇస్తాడు నీకు పెన్షన్ వస్తుందా అమ్మా మూడు వేలు అవ్వకి పెన్షన్ కూడా మూడు వేలు నుంచి నాలుగు వేలు అవుతుంది సైకిల్ గుర్తు కోటేస్తే ఏమి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి మర్చిపోకుండా సాయం చేయండి ఏమా వస్తాను తప్పకుండా ఓటేయాల అమ్మఒడు వస్తున్నా పిల్లలకి ఒకరికి కదా వచ్చేది సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లలకి వస్తుంది ఏమో తప్పకుండా సాయం చేయండి మర్చిపోద్దు కూతురు బాబు ఎన్ని అవుతున్నావు సెవెంత్ అమ్మఒడి ఒకరికేలా వచ్చేది సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లల అక్కడ డబ్బులు పడుతుంది ప్రతి ఒక్క ఆడామర్కి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాయి మూడు సైకిల్ గుర్తు కోట ప్రభుత్వం మారింది కదా ఇప్పుడు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా బుద్ధున్నోడు ఎవరైనా డబ్బులు ఇచ్చి ఇంకా ఆదుకుంటారు అటువంటిది మన ప్రభుత్వం కట్టుకున్నాను బిల్లులను ఆపేస్తున్నాడు ఏమా మీరు సైకిల్ గుర్తు కోటేయండి ఈ బిల్లులు ఏదైతే మిగిలిపోయినా అది ఇప్పించే బాధ్యత రాదు తప్పకుండా సాయం చేయండి వస్తాను బాబు బాయ్ ఉంటున్నారా ఇంటికి పెట్టుకోలేదా అన్ని బిల్లులు వచ్చినాయి తప్పకుండా సార్ సైకిల్ గుర్తుకు మీరు అందరూ ఓటేయాల ఏమా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్లు కాలువలు వేపిస్తాము అంతేకాకుండా ముసలు పెన్షన్ డబ్బులు మూడు వేలే కదా ఇప్పుడు సైకిల్ గుర్తుకు ఓటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు పెన్షన్ అనే ఆడామకి ఏమ అమౌంట్ ఒకరికే కదా వచ్చేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయి ఆ తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా ఏమా మర్చిపోద్దండి సార్ సైకిల్ గుర్తు తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా ఏనా చంద్రబాబు నాయుడు కోటేస్తే నెలకి ప్రతి ఒక్క ఆడానికి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి మేము వచ్చిన తర్వాత రోడ్లు కాలువలు వస్తాయి చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు ఏం కాదు మేడం వర్షాలు పడితే అడుగు తీసి అడుగు పెట్టి పెట్టలేదు ప్రాబ్లం అయితే వర్షం వస్తే రోడ్ చాలా ఇబ్బంది ఉంటది మీకు వర్షం పడితే రోడ్డు కదా కాలువలు లేకపోవడం కూడా గలీజ్ నీళ్ళని బయట వస్తాయి తప్పకుండా ఎక్కడ కూడా రోడ్ల ప్రాబ్లం లేకుండా నీటి వసతి మెయిన్ గా రోడ్ ప్రాబ్లమ్ క్లియర్ చేయండి తెచ్చుకుంటున్నారు కొన్ని రోజులు మానేసి ట్యాంకర్లు వస్తుంది ట్యాంకర్లు వస్తున్నాం తప్పకుండా సైకిల్ గుర్తు మర్చిపోకుండా సాయం చేయండి గుర్తు తప్పకుండా ఓటేందాక ఈసారి తప్పకుండా మాకు సాయం చేయాలా మర్చిపోకండాకే బాబు తప్పకుండా సాయం సారి మర్చిపోటాలన్నా తప్పకుండా సాయం చేయనిసారి పక్షవాత మీ ఆయనకి పెన్షన్ వస్తుందా నువ్వు సైకిల్ గుర్తుకు ఓటేస్తే ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు మీ ఆయనకు వచ్చే పెన్షన్ కాకుండా మీ ఆయనకు వచ్చే పెన్షన్ కాకుండా నీకు నెలకి పదిహేను వందలు వస్తుంది సరేనా సైకిల్ గుర్తుకు ఓట్యిదా సైకిల్ గుర్తు సార్ తప్పకుండా ఓటేయాలా తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా పథకాలు చదవండి ఏం బాబు మర్చిపోకమ్మా వస్తానమ్మా పెన్షన్ వస్తుందా మీ ఫాదర్ రిటైర్ టీచరా అచ్చా ఓకే ఓకే వెళ్ళొస్తాను తప్పకుండా సైన్ చేయండి సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటే అలా తప్పకుండా సాయం చేయండి మర్చిపోవద్దు కదా సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాల తప్పకుండా సాయం చేయండి స్థలం మీదేనా మీకు ఇంకా ఎన్నికలు అయిపోయిన వెంటే ఇల్లు ఇప్పించే బాధ్యత మాది సరేనా అందరికి కూడా ఇల్లు ఇప్పిస్తాము మీకు కూడా వస్తుంది సైకిల్ గుర్తుకు కోటేసి ఇల్లే కాకుండా మీకు నెలకి పదిహేడు వందల రూపాయలు వస్తుంది పాప కోటు ఉందా చిన్నపిల్లనా సైకిల్ గుర్తుకు మీరు తప్పకుండా ఓటే పెన్షన్ వస్తుందమ్మా నీకు మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చిస్తారు సరేనా తప్పకుండా సాయం చేయండి పెన్షన్ ఎంత పెద్దనా మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే పెద్దానికి నాలుగు వేలు పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు ఆయనకు వచ్చే పెన్షన్ కాకుండా నీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది ఇల్లు పెట్టిస్తాను ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి ఈసారి మర్చిపోవద్దు మీ ఆ పెన్షన్ వస్తుందా ఎంత వస్తుంది మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే మీ ఆయనకి నాలుగు వేలు పెన్షన్ వస్తుంది నీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాయి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలా మర్చిపోవద్దు సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా ఇంట్లో వాళ్ళకి చెప్పండి తప్పకుండా సాయం చేయనమ్మా మర్చిపోద్దు సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా ఏమా ఎంత మంది పిల్లలు ఇద్దరు అమ్మఒడి వస్తుందా ఒకరికే సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లలకౌంట్లో డబ్బులు పడుతుంది నీకు కూడా నెలకి పదిహేడు వందల రూపాయలు వస్తుంది తప్పకుండా సాయం చేయాలా మర్చిపోదండి పెన్షన్ వస్తుందా పెద్దనా మూడు వేలు సైకిల్ గుర్తు కోట చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల పెద్దానికి వచ్చే పెన్షన్ కాకుండా నీకు కూడా నెలకి పదహైదు వందల రూపాయలు వస్తుంది ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాడు మొత్తం టికెట్ ఉండదు ఉచితంగా వెళ్ళచ్చు గుర్తుకి సార్ తప్పకుండా ఓటే అలాక అవ్వక పెన్షన్ వస్తుందా ఎంత మూడు వేలు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేలు పెన్షన్ ప్రతి నెల రూపాయలు వస్తుంది నెలకి పదిహేను వందలు వస్తుంది మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తాడు ఏమా తప్పకుండా సైకిల్ ఓటేనాక తప్పకుండా మాకు సాయం చేయాల ఏనా తప్పకుండా సార్ మాకు సాయం చేయండి సైకిల్ సార్ తప్పకుండా అలా మీరు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మీరు ఉద్యోగ వృత్తి కింద అప్లై చేసుకుంటే నెలకి మూడు వేల రూపాయలు తప్పకుండా మీకు వస్తాది సైకిల్ కోట అని మీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత కూడా మాది ఏం బాబు తప్పకుండా సాయం చేయండి వేల రూపాయలు వస్తాది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు ఏమ్మా అమ్మఒడు ఎంతమంది బాగున్నారు అందరు తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలి సారి అందరు ఒకే ఇంట్లో ఉంటారా కొత్త పల్ల డబ్బులు కొత్త పల్లెనాది ఒక్క ఆడాకి నెలకి పదహైదు వందల రూపాయలు వస్తాయి పిల్లలు ఒకరికే అమ్మఒడి వచ్చేది సైకిల్ గుర్తు కోటేస్తే ఎంతమంది ఉంటే పిల్లల పిల్లలకౌంట్లో డబ్బులు పడతాయి ఆ ఎక్కడికైనా బస్సు ఏమా తప్పకుండా సరే మాకు సాయం చేయండి రేపు పొద్దున సైకిల్ గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క ఆడాకి ఓటేయాలా వాళ్ళకి అందరికి చెప్పు తప్పకుండా సాయం చేయాలా మర్చిపోద్దు సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేలా ఇల్లు ఇంటికి పెట్టుకునే బాబు చూపించుకున్నావా సైకిల్ గుర్తు కోటేస్తే ఆ అబ్బాయికి ఆరు వేలు పెన్షన్ వస్తుంది చంద్రబాబు నాయుడు మూడు వేలు పెన్షన్ వికలాంగి ఇట్లాంటి పిల్లలకి సైకిల్ గుర్తు కోటేస్తే ఆ అబ్బాయికి ఆరు వేలు వస్తుంది నీకు నెలకి పదిహేదు వందలు వస్తుంది ఖర్చులకి సరిపోతుంది నీకు సైకిల్ కదా నువ్వు సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు నాలుగు వేల పెన్షన్ రూపాయలు నీకు ఇంటికి పంపిస్తాడు ప్రతి నెల పెన్షన్ ఇప్పుడు వెయ్యి రూపాయలు పెరిగింది కానీ నువ్వు సైకిల్ గుర్తు గుర్తుకు ఓటేయాలి తప్పకుండా ఓటేయాలకా సైకిల్ గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క ఆడది నెలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు మా తప్పకుండా సైకిల్ కెయాలా ఇల్లు కాలిపోయిందా ఏ రోజు కానీ తిన్నవాత లేరు చేసేనా వాళ్ళ తల్లు లేరు మమ్మల్ని ఎవరు ఎవరు అక్కడ ఉన్నాడు అక్కడ పెన్షన్ నీకు వస్తుందా పెద్ద పెద్ద ఆయనకు రాలే నాకు రాలే మాకు పాప పిల్లని చేయి పోయింది ఆ పాపనికి వస్తుంది పాపడు అమ్మాయికి రావట్లేదా అమ్మాయికి చేయి పిల్లనికి సేవ్ అయింది ఆ పాయికి వస్తుంది ఇద్దరికి వస్తుంది ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు నేను ఒక ఇప్పుడు అందరు కలిసి ఉంటారా ఇప్పుడు కళ్ళు కనిపించట్లేదు ఈ అమ్మాయికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుకు మీరు వేస్తే ఎన్నికలు ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడు వస్తే కళ్ళు కనిపి ఈ అమ్మాయికి ఆరు వేలు వస్తుంది పెన్షన్ చెయ్యి ఇబ్బంది అన్నావు కదా ఆ అబ్బాయి కూడా ఆరు వేలు వస్తుంది పన్నెండు వేల రూపాయలు వీళ్ళు కలిపి వస్తుంది నీకు పెన్షన్ వస్తుందా నీకు రాలేదు యాభై యాభై సంవత్సరాలు అదే వచ్చినాయా మరి టెన్షన్ వస్తుంది అది ఒకే బియ్యం కార్డు ఉన్నారా